Money should be a servant but not master. డబ్బు మనకి ఒక సేవకుడిగా పనిచేయాలి కానీ మనకు ఒక అధికారం అవ్వకూడదు డబ్బు. ధనకాంక్ష సర్వ అనర్థములకు మూలము. నేను ఎక్కడో ఒక కథ చదివా ప్రియులారా. ఏంటి ఆ కథ అంటే, ముగ్గురు స్నేహితులు. ఈ ముగ్గురు స్నేహితులు ఏం చేశారంట, ఎక్కడో దొంగతనం చేశారు. దొంగతనం చేసి పెద్ద మొత్తంలో డబ్బు దొంగిలించారు. ఇలా కష్టపడ్డారు కదా. అప్పుడు వాళ్ళు అనుకున్నారు ఈ డబ్బుని చక్కగా పంచుకోవాలనుకున్నారు. వాళ్ళు ఒకడు అన్నాడంటే, అరే ఇప్పుడు దాకా మనం కష్టపడ్డాం కదా, మీరు వెళ్ళి కొద్దిగా బీరు బిర్యానీ కొనుక్కురండి, కొంచెం బీరు కొంచెం బిర్యానీ కొనుక్కురండి. ఒకళ్ళు వాళ్ళ ముగ్గురు ఒకళ్ళని పంపించారు, నువ్వు వెళ్ళి తీసురా, ఈ లోపు మేము ఇక్కడ అంతా కొద్దిగా డబ్బులన్నీ మూటలు కట్టి ఉంచుతాం, నువ్వు వెళ్ళి ఈ లోపు బిర్యానీ ప్యాకెట్లు బీరు కొనుక్కురా అన్నారు. సో వీళ్ళు ఎక్కడ పంచుకోవాలనుకున్న సమాధుల దొడ్లో ఒక ఫ్రీడ్ హోఫ్ అంటే ఒక బరియల్ గ్రౌండ్లో అక్కడికి వెళ్ళి అక్కడ డబ్బు పంచుకోవాలనుకున్నారు. ఒక వ్యక్తిని పంపించారు. సో ఒక వ్యక్తి కొంచెం డబ్బు తీసుకొని బీరు బిర్యానీ కొంటాకు వెళ్ళాడు. ఈలోపు వాడు వెళ్ళిపోయాడు కదా. వీళ్ళిద్దరే అనుకున్నారు, అరే ఈ డబ్బు ముగ్గురు పంచుకోవటం ఎందుకు, ఆ వెళ్ళాడు కదా ఒకడికి, వాడు రాగానే వాడిని కర్రలతో కొట్టి చంపేద్దాం, వాడు చచ్చిపోతాడు, ఆ డబ్బుని మనం ఇద్దరం పంచుకుందాం అని ఒక ప్లాన్ వేశారు, ఒక ప్రణాళిక వేసుకున్నారు. ఆ బీరు బిర్యానీ కొంటాకు వెళ్ళినోడు ఆడేం తక్కువ, వాడేమనుకున్నాడు, ఈ డబ్బు అంతా ముగ్గురు పంచుకోవటం ఎందుకు, నేను ముందే అక్కడ బిర్యానీ తినేసి వీళ్ళకి తెచ్చిన బిర్యానీలో కొంచెం విషం కలిపితే పోద్ది కదా, ఇద్దరు చచ్చిపోతారు, ఆ డబ్బు అంతా నాకే మిగులుద్దని వాడు వేరే ప్రణాళిక వేసాడు. సరే, వాడు డబ్బు తీసుకుని వచ్చాడు. ఇక్కడున్న ఇద్దరు రెడీగా ఉండి కర్రలతో అతన్ని తల మీద కొట్టేసి చంపేశారు. చంపేసి హ్యాపీగా డబ్బు పంచుకొని వాడు తెచ్చిన బిర్యానీ తిన్నారు, బీరు తాగారు. వాడు అక్కడ చచ్చిపోయాడు, బీరు బిర్యానీ తెచ్చినోడు చచ్చిపోయాడు, ఇక్కడ ఉన్న ఇద్దరు కూడా చచ్చిపోయారు, ముగ్గురు శ్మశానంలో పడిపోయారు. ధనకాంక్ష సర్వ అనర్థములకు మూలము. ప్రియులారా, ఈనాటి ప్రపంచంలో అన్నదమ్ముల మధ్య శాంతి లేదు, అక్కా చెల్లెళ్ళ మధ్య శాంతి లేదు, అన్నా చెల్లెళ్ళ మధ్య శాంతి లేదు. ఎన్ని మంచి కుటుంబాలైనా